పాఠశాలల పునఃప్రారంభానికి ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తోంది. బడులు తెరుచుకున్న రోజే పిల్లలకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ల పంపిణీకి ఏర్పాట్లు చేసింది. పాఠ్యపుస్తకాలు, work books, note books, Oxford dictionary, 3 జతల ఏకరూప దుస్తులు, బ్యాగ్, బూట్లు, 2 జతల సాక్సులు, బెల్టుతో కూడిన కిట్ను ఈ నెల 20న నిర్వహించే మెగా PTM నాటికి విద్యార్థిని విద్యార్థులకు అందించే ఏర్పాట్లు చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నేటి విద్యార్థులే రేపటి దేశ పౌరులు. ఆ దేశ పౌరుల మీద ఎటువంటి రాజకీయ ముద్ర పడకుండా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. విద్యార్థులకు అందించే ఆ కిట్లో ఎటువంటి రాజకీయ నాయకుల బొమ్మలు అలాగే రాజకీయ పార్టీల గుర్తులు లేకుండా విద్యార్థులకు కిట్లను పంపిణీ చేస్తోంది. స్కూల్ బ్యాగు అలాగే బెల్టు, షూ అలాగే వాళ్ళకి ఆ యూనిఫామ్ కూడా అందజేస్తుంది. విద్యా సంవత్సరం మరికొద్ది రోజుల్లో ప్రారంభమవుతున్న నేపథ్యంలో విద్యార్థులకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పేరుతో స్కూల్ యూనిఫామ్ అలాగే కిట్లను అందిస్తుంది. ఈ కిట్లో ప్రధానంగా ఒక్కొక్క విద్యార్థికి పాఠ్య పుస్తకాలు అలాగే వర్క్ బుక్లు, నోట్ బుక్లు అలాగే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ, 2 జతల యూనిఫామ్, ఒక జత యూనిఫామ్, 2 జతల సాక్సులు, బెల్ట్లు వంటివన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ప్రధానంగా ఈ సంవత్సరం ప్రతి బ్యాగ్ మీద అలాగే షూ మీద కూడా యూనిక్ కోడ్ను రాష్ట్ర ప్రభుత్వం ఎంటర్ చేసింది. అసలు ఎన్ని షూలు ఇస్తున్నారు అన్నది కూడా ఈ యూనిక్ కోడ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రధానంగా యూనిఫామ్లు గతంలో కూడా పార్టీ సింబల్కి దగ్గరగా ఉండే యూనిఫామ్ను గతంలో డిజైన్ చేస్తే ఈసారి యూనిఫామ్ అనేది విద్యార్థులకు ఉల్లాసంగా యూనిఫామ్ వేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేది డిజైన్ చేయడం జరిగింది. ఆకుపచ్చ అలాగే గ్రీన్ను పోలి ఉండే ఈ బట్టలను కూడా ప్రభుత్వం డిజైన్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కిట్లను పంపిణీ చేసేందుకు సర్వశిక్ష అభియాన్ అధికారులు ఇప్పటికే చర్యలు చేపట్టడం జరిగింది. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే విద్యార్థులు ఈ యూనిఫామ్ను అలాగే ఈ కిట్ను ధరించి పాఠశాలకు వెళ్లేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలను విద్యార్థులకు అందించే ఒక్కొక్క కిట్ మీద రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 2,279 రూపాయలను ఖర్చు చేస్తోంది. 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి 35,94,774 మంది విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ కిట్ను కొనుగోలు చేస్తుంది. దీనికి సంబంధించి 953.71 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం వ్యయం చేస్తోంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా 175.3 కోట్లు కాగా రాష్ట్ర ప్రభుత్వం 778.68 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తుంది. ప్రధానంగా విద్యార్థులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చదువుకోవాలన్న సంకల్పంతోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ కిట్లకు సంబంధించి ఇప్పటికే పాఠ్య పుస్తకాలు అన్ని మండల కేంద్రాలకు సరఫరా చేసింది. మరొక వైపు ఈ కిట్లు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా విద్యార్థులకు అందించేందుకు సర్వశిక్ష అభియాన్ అధికారులు ఇప్పటికే చర్యలు చేపట్టడం జరిగింది. మరొక కొద్ది రోజుల్లో విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న నేపథ్యంలో కిట్లకు సంబంధించి కూడా అన్ని మండల కేంద్రాలకు చేరవేసేందుకు అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. మొత్తంగా ఓవరాల్గా ఈ కిట్లు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లు అనేవి విద్యార్థులు మరింత చదువుల్లో ముందుకు వెళ్లేలాగా రాష్ట్ర ప్రభుత్వం డిజైన్ చేయడంతో అటు తల్లిదండ్రులు ఇటు విద్యార్థులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV news, Vijayawada.